ఎలక్ట్రానిక్ మన ప్రింట్ మీడియా సోదరులకు, అదే కాకుండా నారాయణఖేడ్, ముఖ్యంగా నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. ముందుగా నూతన అడ్వాన్స్గా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ నూతన సంవత్సరం ఆ అల్లా మన నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక వెలుగు వేయాలని కోరుకుంటూ, ముందుగా నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధికి నోచుకోలేక భూపారెడ్డి గారు లేనిపోని మా ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు. దానికి మేము ఖండిస్తూ ఈరోజు మేము మా పాలక వర్గం కానీ మాం కానీ గతంలో మున్సిపాలిటీ చైర్మన్గా, సర్పంచ్గా టూ థౌజండ్ ఎయిటీన్ నుండి ట్వంటీ ఫోర్ వరకు ఏం డెవలప్మెంట్ చేసినా అని చూపెట్టమని కాంగ్రెస్ నాయకులు అడగడం జరిగింది. దానికి కౌంటర్గా ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారు నలభై లక్షల రూపాయలు తీసుకొని మంగల్పేట్ బస్ స్టాండ్ పక్కకున్న రోడ్కు రోడ్ వేయడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరిగింది. సో నేను చెప్పడం ఒక్కటే జరుగుతుంది, కాంగ్రెస్ నాయకులకు మంగల్పేట్ కానీ నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు కానీ గతంలో మనం చూస్తున్నాం, ఒక పిన్గు కాలా పెడదామంటేవి జగ లేకుండే, స్థలం లేకుండే, కనీస సౌకర్యాలు లేకుండే. అదే గమనించి నారాయణఖేడ్ పట్టణ ప్రజలు కానీ మంగల్పేట్ వాసులు కానీ వాళ్ళ వాళ్ళ డిమాండ్ మీద, ప్రజల మాట మీద తీసుకొని వాళ్ళకి అడిగి వాళ్ళకి తెలుసుకొని మంగల్పేట కానీ నారాయణఖేడ్ కానీ శ్మశాన వాటిక లేవడం లేకుండా వల్ల ఆడ ఉన్న కొంతమంది కబ్జాలో ఉండే ల్యాండ్ల వాళ్ళ కబ్జా తీపిచ్చి గవర్నమెంట్ స్థలంలో ఒక మహాప్రస్థానం మంగల్పేటకు ఒక ఆదర్శంగా తీసుకొని ఒక మహాప్రస్థానం గడిపియాలని మేము కానీ ఆడ ఉన్న కౌన్సిలరు అభిషేక్ షెట్కర్ సార్ గారి చొరవతో కానీ మా ఎమ్మెల్యే భూపాలరెడ్డి గారి సహకారంతో ఆడ దాదాపు రెండు కోట్ల రూపాయలతో మహాప్రస్థానం కట్టడం జరిగింది. ఆ మహాప్రస్థానంకు వెళ్ళడానికి దారికి నలభై లక్షల రూపాయలతో తీసుకొని లంచం తీసుకొని రోడ్ వేయడం జరిగిందని శంకర్ శెట్టి చెప్పడం జరిగింది. దానికి మేము ఖండిస్తూ ఈరోజు ఆడ మహాప్రస్థానం అని కాదు, దాదాపు ఐదు ఆరు మందిల ఆత్మగౌరవ కమిటీ హాల్స్ ఉండడం జరిగింది. దాంట్లో ముదిరాజ్ భవన్ కానీ, రంగరేజ్ భవన్ కానీ, అవసలి భవన్ కానీ, లింగాయత్ భవన్ కానీ, మరాఠా సంఘాలు కానీ, అదే కాకుండా నర్సరీ, మున్సిపాలిటీ నర్సరీ ఉండడం జరిగింది. ఏదో ఏదో మాటలు విని మేము చేయలేం, ప్రజలతో తెలుసుకొనే ఈరోజు మేము ఆడ రోడ్ వేయడం జరిగింది.
సో నేను కాంగ్రెస్ నాయకులకు చెప్పడం ఒకటి జరిగింది, మంగళపేట వాసులకు కానీ నారాయణఖేడ్ వాసులకు ప్రజల మీద ప్రేమ తగ్గింది. ఏది లేనిపోని ఆరోపణలు అభండాలు మాట్లాడడం సరికాదని చెప్పుకుంటూ డెవలప్మెంట్కి వస్తే దాదాపు ఒక వంద ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఉన్న నాలుగు సంవత్సరాల్లో మేము డెవలప్ చేయడం జరిగింది. ఆ నాలుగు సంవత్సరాలు మాకు దొరికింది రెండు సంవత్సరాలే. ఎట్లా అంటారు, దాదాపు రెండు సంవత్సరాలు కరోనా టైం వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీలో మేము జనవరిలో మేము ఎక్కడం జరిగింది. అప్పటి నుంచి చూస్తే మీరు చూసినారు కరోనా, అది మా బాధాకరం. అది కరోనాలో మేము దాదాపు రెండు సంవత్సరాలు మా వేస్ట్ అయిపోయినాయి. ఉన్న రెండు సంవత్సరాల్లో మేము మా ఎమ్మెల్యే గారి చొరవతో అన్ని విధాలుగా వాడవాడల అన్ని పార్టీల అతీతంగా మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు, గతంలో మేము తెచ్చిన పది కోట్ల రూపాయలది ప్రొసీడింగ్ కాపీ ఇది, ఇది ఐదు కోట్ల రూపాయలది ప్రొసీడింగ్ కాపీ ఇది. సో పదిహేను కోట్ల రూపాయలకు వాళ్ళు మళ్ళా మేము మేము మేమేం చేసినామంటే అన్ని వాడలో ప్రొసీడింగ్ కాపీ ఇది, గతంలో మనం టెండర్ అయింది కాపీ ఉన్నది ఇది. దాదాపు టెండర్ ఫాలో అప్ చేసి గతంలో మేము చూస్తున్నాం రాజీవ్ గాంధీ చౌ చౌరస్తాకు మేము మెటీరియల్ వేయడం జరిగింది, పనికి స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంప్లైంట్ ఇచ్చి ఆర్కెలి పోలీస్ స్టేషన్ నుండి మనము అంబేద్కర్ చౌక్ వరకు రోడ్ వేద్దామని చెప్తే వాళ్ళే పిటిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేయించినారు. దానికి దాఖలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఈరోజు ఏదో ముసలి కళ్ళలు కనిపించి ప్రజలకు ఏదో తప్పుదో చూపించి ఏదో కళ్ళబెల్లలు మాటలు మాట్లాడడం జరిగింది కాంగ్రెస్.
నే మా గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఏదైతే అడిగినరో దానికి జవాబు ఇవ్వక లేనిపోని గాలి మాటలు మాట్లాడి ఏదో పబ్లిక్ని మైండ్ డైవర్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆ పత్రికా సమావేశం జరిగిందని నేను భావిస్తున్నాను. అసలు అందులో అడిగిందేమిటి? గతంలో ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ చెప్ చెప్తున్నారు ఏంటంటే పది సంవత్సరాలు భూపాల్ రెడ్డి గారు అధికారం చేశారు, ఏం అభివృద్ధి చేశారు అనేది. ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గౌరవ మాజీ శాసనసభ్యులు గారు తన పదవీ కాలం చేసింది ఏడు సంవత్సరాలు. రెండు వేల పదహారులో స్వర్గీయ కిష్టారెడ్డి గారు మరణించిన తర్వాత వచ్చిన ఉప ఎన్నికలు రెండు సంవత్సరాలు, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జనరల్ సాధారణ ఎన్నికలు గెలిచిన తర్వాత మొన్నటి డిసెంబర్ ట్వంటీ త్రీ వరకు ఐదేళ్లు, అంటే ఏడు సంవత్సరాలు వారి పరిపాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళార నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలే చూస్తున్నారు. మీరు చేసినటువంటి అభివృద్ధి ఒక సంవత్సరంలో ఏముందని అడిగితే మీరు ఏదో ఆడ పైసలు తినిపోయినరు, ఆడ లేఅవుట్ వేసి దాంట్లో బఫర్ జోన్ ఇడవకుండా చేసిండ్రు అని సొయ్యలేని మాటలు మాట్లాడుతున్నారు. అసలు బుర్రలో మెదడు ఉన్నోడు లేకుంటే మెడకాయ మీద ఉన్న తల ఉన్నోడు ఎవడైనా మాట్లాడే మాటలేనావి? నేను అడగదలుచుకున్నాను, బఫర్ జోన్ అనేది ఇప్పుడు గవర్నమెంట్లో అక్కడ ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఇడిచిపెట్టిన తర్వాతనే ఆ లేఅవుట్కి పర్మిషన్ అధికారం వస్తుంది.
అది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయము. జూకల్కి సంబంధించిన జూకల్ గ్రామానికి సంబంధించిన సర్వే నంబర్ తొంభై, అందులో ఇరవై నాలుగు ఎకరాలకు సంబంధించిన భూమి ఉంది. ఆ భూమిలో నుంచి గౌరవ మాజీ శాసనసభ్యులు గారు కొన్నది రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు. అందులో బఫర్ జోన్ ఇడిచిపెట్టిన తర్వాత నేను మీడియా మిత్రుల ద్వారా వాళ్ళని చెప్పదలుచుకున్నాను, ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ అని ఉంటుంది. జాయింట్ ఇన్స్పెక్షన్ రెవెన్యూ వాళ్ళు మరియు పంచాయత్ సంబంధించిన వాళ్ళు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి ఈ జాయింట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అందులో క్లియర్ కట్గా రాసింది ఉంది, బఫర్ జోన్ ఇరవై నాలుగు గుంటల పాయింట్ ఫైవ్, ఇరవై నాలుగు గుంటల ఇరవై నాలుగు గుంటల నర ఏదైతే ఉందో అది బఫర్ జోన్ కిందికి వెళ్ళింది. ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం ఉంటే జూకల్లోని తొంభై సర్వే నంబర్కి ఒకసారి సర్వే చేయించండి. దాంట్లో ఇంకా ఎన్ని ట్రీమ్స్ వెళ్తున్నాయి, అల్వలు ఎన్ని వెళ్తున్నాయి, అక్కడ వేరే వాళ్ళు ఎవరెవరు దాన్ని అక్యుపై చేసుకున్నారు, కబ్జాలు ఎవరు వచ్చిండ్రు, ఎంతమంది వెంచర్లు ఆడ నిర్మించుకున్నారు, ఇండ్లు ఎవరు కట్టుకున్నారు అనేది బయటికి వస్తుంది కదా. మీరు లేనిపోని మాటలు మాట్లాడి భూపాల్ రెడ్డి సార్ కబ్జా చేసిండు అది చేసిండు అంటే తస్మాత్ జాగ్రత్త. మాటలు మీకే రావు, మాటలు మాకు గిట వస్తాయి. మా మా నాయకుని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే చూసుకునే ఊరుకునే సమస్యనే లేదు. ఏదున్నా ఉంటే వాస్తవాలు మాట్లాడండి. ఇది క్లియర్ కట్ గా ఉంది. ఇరవై నాలుగున్నర గుంటలు బఫర్ జోన్ లో పోయినప్పుడు ఆ బఫర్ జోన్ ఇడవకుండా భూపాల్ రెడ్డి గారు ఆక్రమించుకున్నారు అంటే అది మాట కరెక్ట్ మాట కాదు. ఇంకోటి నాయకుడు మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, ఎవరో టిఆర్ఎస్ నాయకులు అప్పుడు శ్మశాన వాటికకు పేపర్లు ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, అది వాస్తవం. మన దగ్గర అవన్నీ మేము ఏదున్నా ఆరోపణలు ఏదైనా చేస్తే దానికి సంబంధించిన అన్ని క్లియర్ కట్ గా పెడతాము. గౌరవ మాజీ శాసనసభ్యులు గారి భూపాల్ రెడ్డి గారి కి మేము తీసుకువెళ్ళి అక్కడ వక్ఫ్ బోర్డులో ముస్లిం మైనారిటీలకు సంబంధించిన శ్మశాన వాటికకు మూడు ఎకరాలు కాదు ఐదు ఎకరాలు అడిగినాం. ఆ ఐదు ఎకరాలు అడిగితే దానికి అడ్డుపడ్డది మీరు కాదా? ఒకసారి ఆలోచన చెయ్యండి. ఈరోజు మీరు రింగ్ రోడ్ గురించి మాట్లాడుతున్నారు. రింగ్ రోడ్ గురించి ఏం చెప్పడం జరిగింది? బై రింగ్ రోడ్ మీరు వేస్తున్నారు, రింగ్ రోడ్కి సంబంధించింది ఏదైతే కొత్త ఫార్మేషన్ రోడ్ మీరు నిర్మిస్తున్నారో కాశీనాథ్ టెంపుల్ కానీ, ఇక్కడ కృష్ణ మందిర్ టెంపుల్ కానీ, రామ్ మందిర్ టెంపుల్ కానీ, ఆ టెంపుల్లకు సంబంధించిన భూమి నాశనం అవుతుంది. ఆ భూమి ఈ
మరి సభ్యులతో పాటు మాజీ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరం కలిసి కూడా మరి నారాయణఖేడ్ మీద చర్చకు మేము సిద్ధమని చెప్పేసి ఛాలెంజ్ విసురుతున్నాం కాంగ్రెస్ వాళ్లకు. మరి వాస్తవానికి ఎవరైతే కొంతమంది అందులో ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు ఆ రోజులలో గౌరవ భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే వారి వారి కౌన్సిళ్లలో డెవలప్ చేసుకోవడం జరిగింది. మరి వారు ఆ రోజు అభినందించారు. మళ్ళీ ఇవాళ కూడా మరి రేపు ప్రజాక్షేత్రంలో పోవడానికి అదే చూపించుకొని పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి నారాయణఖేడ్ ఎస్టీ కాలనీ అని మరి బైపాస్కు ఉంది, దానికి ప్రొసీడింగ్ కూడా ఉంది నా దగ్గర. కోటి నలభై మూడు లక్షల రూపాయలతోని టిఎఫ్యుడిఐసిలో మరి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది, దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మరి అనేక డెవలప్మెంట్లు మరి బంజారా భవన్కి ప్రత్యేకంగా మరి ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడాలనుకుంటే మరి నారాయణఖేడ్లో ఒక బంజారా భవన్ లేని పరిస్థితి ఉండే. మరి దాన్ని కూడా కేసులలో అంటే ప్రైవేట్ వ్యక్తులు ఆక్యుపై చేయడానికి చూస్తే దాన్ని కూడా వాళ్ళ చెర నుండి విడిపించి మరి బంజారా భవన్ యాభై లక్షలతో కట్టేయడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఎస్డిఎఫ్లో పెట్టి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం తీసుకోవడం జరిగింది. మరి అంబేద్కర్ భవన్ తీసుకోవడం జరిగింది. మరి పట్టణంలో ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ కోట్ల రూపాయలు నేషనల్ హైవేకి తగులుకుంటూ పోయేదానికి మరి గిరిజనులు దాదాపు రెండు వందల పది తాండాలు ఈ ప్రాంతంలో నివాస ప్రాంతం ఉన్నారు. మరి వాళ్ళకు ఆమడ దూరం ఉన్న తాండాలకు మరి సౌకర్యార్థం తలదాచుకోవడానికి అద్దెకరం స్థలం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక సేవాలాల్ భవానీ మాత మందిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది నారాయణఖేడ్లో. డెవలప్మెంట్ అంటే అత్యధికంగా వీళ్ళు ఓట్లతోనే రాజకీయం చేసి తప్ప ప్రజలను ఏ కోశాన పట్టించుకోలేదు. మరి రింగ్ రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. నారాయణఖేడ్ ప్రాంతంలో మరి ఏ ఉద్యోగస్తుకైనా, వ్యాపారవేత్తకైనా, ప్రజలకైనా, గ్రామాలలో అడగండి, నారాయణఖేడ్ని బ్రహ్మాండంగా మరి ట్రాఫిక్ సమస్య లేకుండా, మళ్ళీ కబ్జాల సమస్య లేకుండా ఎంత బ్రహ్మాండంగా సహాయశక్తుల మరి మున్సిపాలిటీకి చెందినటువంటి కార్యవర్గ సభ్యులు మరి మరి గ్రామాలలో ఉన్నటువంటి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి పెద్దల సలహా సూచనలు తీసుకొని ఉద్యోగస్తులు కూడా ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఈ ప్రాంతంలో చేసేటట్టు పరిస్థితిని ఏర్పాటు చేసిందంటే ఇది ప్రత్యేకంగా గౌరవ మంత్రి గారు, మా మాజీ మంత్రి హరీష్ రావు గారు, మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి దీవెనతో పాలక వర్గం బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. నాలుగు సంవత్సరాలు కూడా ఏ కోశాన కూడా ఎక్కడ నిద్రించకుండా, మరి ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేయకుండా కడుపుకు బట్ట కట్టుకొని కూడా వాళ్ళ సంసారాన్ని పక్కన పెట్టి కూడా ప్రజల సమస్యలే అని చెప్పేసి నల్లాల విషయం అనండి, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నల్లలు ఇవ్వడం జరిగింది. రోడ్ల విషయం అనండి, ప్రతిదీ రోడ్ల విషయం కూడా ఇవ్వడం జరిగింది. కమిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది. కరెంట్ సమస్య కూడా ఎక్కడొచ్చినా కానీ మరి ఎమ్మెల్యే కన్నా ముందు మరి కౌన్సిలర్ సభ్యులు అందరూ కూడా వారి సహకారంతో వారికి ఎందుకు అని చెప్పి మేము కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డామని చెప్పేసి వాళ్ళు చేసినందుకు మరి ప్రజలు కూడా ఇప్పటికి కూడా అప్పటి ఉన్నటువంటి చైర్మన్లని, వైస్ చైర్మన్లని, కౌన్సిలర్లని, మరి మార్కెట్ కమిటీ చైర్మన్లని, మరి కోఆప్షన్ మెంబర్లని అనేక మందిని అభినందిస్తున్నారు, మరి కొనియాడుతున్నారు. మరి మేము తప్పు చేసుకున్నాము, మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమో వాళ్ళ అబద్ధపు వాగ్దానాలు, మరి తులం బంగారం ఇస్తాము, అనేక నాలుగు వందల యాభై హామీలు ఇచ్చి మరి అందులో ఒక్క హామీ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి మరి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి డెవలప్మెంట్కి చర్చకు సిద్ధం, మరి అంత ఉద్దేశం ఉంటే మరి లోకల్ బాడీ సెలక్షన్ పెట్టండి. మరి ఎందుకు వెనకాడుతున్నారు? మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మరి ఎన్నికలు పెడితే దానిలో కూడా సత్తా చూపిస్తాం కదా. కాబట్టి అనవసరంగా భూపాల్ రెడ్డి గారి మీద అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ మీద అయినా సరే, అభివృద్ధి మీద అయినా సరే మేము ఏ కోశాన కూడా వెనకడుగు వేసేది లేదు. ప్రతి విషయంలో మేము ఈ జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో నారాయణఖేడ్ని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఉంటే గ్రామ పంచాయతీ చేసిన ఘనత మీది. మరి మున్సి గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసి కోట్ల రూపాయలు ఇవ్వాలా మీరు వాపస్ పంపించేయడం జరిగింది. కాబట్టి.